Andhra Pradesh Anganwadi workers and welfare association demand Dhone పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం ముందర నాలుగో రోజు నిరసన తెలుపుతూ ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఏఐటీసీ సిఐటియు కార్యదర్శి సుంకయ్య సుగుణమ్మ వారు మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ను వెట్టి చాకరీ నుండి విముక్తి కలిగించి వారికి వేతనాలు పెంచి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని రాష్ట్ర సమితి పిలుపు మేరకు ప్రభుత్వ కార్యాలయాల ముందు నిరసన భిక్షాటన కార్యక్రమం ఇప్పటికే నాలుగో రోజు నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లకు తిలోదకాలు ఇచ్చి సచివాలయ సిబ్బందితో బలవంతంగా పని చేయించడం హాస్యాస్పదంగా ఉందని వారన్నారు. అదేవిధంగా ఎన్ని రోజుల సచివాలయం సిబ్బందితో అంగన్వాడీ సెంటర్లు నడిపిస్తారో మేము చూస్తామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా పనికి తగ్గ వేతనాన్ని అడిగితే బెదిరిస్తారా? మీ బెదిరింపులకు మేము భయపడే ప్రసక్తే లేదు. రాష్ట్రంలో ఒక లక్ష మూడు వేల అంగన్వాడీలు ఉన్నారని తీవ్రంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. అదేవిధంగా మా హక్కులను కాలరాస్తే సహించమని మా పోరాటం ఉధృతం చేస్తామని వైసీపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిఐటిసి అబ్బాస్, అంగన్వాడీ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరు వేల రూపాయలు రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీ వర్కర్లందరూ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. వేతనాలు పెంచమంటే బెదిరింపులా, వేతనాలు పెంచమంటే బెదిరింపులా, వేతనాలు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ సౌకర్యం, రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ సౌకర్యం, పని భారంగా మారిన ఎఫ్ఆర్ఎస్ వెంటనే.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష మందికి పైగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లంతా కూడా గత పదహైదు రోజుల క్రితం ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చి శాంతి శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా తమ న్యాయమైన హక్కులను హరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయమైన మా సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మరి గత నాలుగు రోజుల నుంచి నిరవధిక సమ్మెకు ఏఐటీసీ మిగతా కార్మిక సంఘాలను కలుపుకొని సమ్మెకు చేయడం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల కన్నా ముందు ముందు నుంచి కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లంతా కూడా తమ నిరసనను ఏదైతే మీరు ఎన్నికల సందర్భంగా ఎన్నికల అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణ ప్రభుత్వం కన్నా వెయ్యి రూపాయల వేతనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలకు అంగన్వాడీలందరికీ కూడా పెంచుతాడు మీ తమ్ముడు అన్న అని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేశాడు. మేము అదే అడుగుతా ఉన్నాం, తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల రూపాయలు ఈ రోజు వేతనం ఇస్తా ఉన్నారు అంటే ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. నువ్వు ఉంటావో ఊడిపోతావో తెలియదు. రేపు ఎన్నికల్లోనా మేము అడుగుతున్నాం రోజు సమ్మె సందర్భంగా నాలుగున్నర సంవత్సరం నుంచి మీరు ఇచ్చినటువంటి అంగన్వాడీ టీచర్లకు, మహిళలకు ఇచ్చినటువంటి హామీ ఎందుకు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు నిలదీసి అడుగుతా ఉన్నాం. నాలుగు రోజుల నుంచి అన్ని ప్రాజెక్టులు, అన్ని మండలాల్లో ఈరోజు గ్రామాల నుంచి వార్డుల నుంచి టెంట్లు వేసుకొని న్యాయమైన మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నాం. నాలుగు రోజులు చర్చలు జరిపారు. ఒట్టి మాట కట్టిపెట్టే గట్టి మీద తలపెట్టము అని చెప్పేసి మేము గడ్డలు పెడతా ఉంటే ఈరోజు ఒట్టి మాటలు చెప్పి గట్టి మాట పక్కన పెట్టి ఈరోజు అంగన్వాడీ వర్కర్లంతా కూడా తమ డ్యూటీలను బహిష్కరణ చేసి అంగన్వాడీ సెంటర్లకు తాళాలేసి ఈరోజు మండల కేంద్రాల్లో ప్రాజెక్టుల్లోనూ ఈరోజు శిబిరాలు వేసుకొని నిరసన చేస్తా ఉన్నారు. ఈ నిరసన కార్యక్రమం చేస్తా ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒట్టి మాటలతో పక్కకు పెట్టి ఈరోజు సచివాలయ ఉద్యోగులతోన, మున్సిపల్ ఉద్యోగులతోన, అలాగే ఎండిఓ సంబంధించినటువంటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తోన మూడు నాలుగు సిఎస్ సీఎం చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇచ్చారు కలెక్టర్ వాళ్ళకి. మీరందరూ కూడా నాలుగు డిపార్ట్మెంట్లు పెట్టి మొత్తం అంతా ఉద్యోగాలు చేయించండి, వీళ్ళంతా ఉన్న వేతనాలు అడుగుతా ఉన్నారు, మనం ఇచ్చేప్పుడు ఏమో కాబట్టి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి చేయించాడని చెప్పేసి ఈరోజు హుకుం జారీ చేశారు. ఈ నంద్యాల జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ కూడా నిన్ననే హుకుం జారీ చేశారు. ఎక్కడైనా వాళ్ళు అడ్డొస్తే తాళం వేయకపోతే తాళాలు పగలగొట్టి ఈరోజు లబ్ధిదారులకు పంపిణీ చేయండి, వాళ్ళు ఎక్కడైనా పోండి, అవసరం అనుకుంటే మనమే ఆ విధులు నిర్వహించాల్సిందే అని చెప్పేసి హుకుం జారీ చేశారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కానీ అధికారులకు కానీ ఏమైనా సిగ్గుందా? గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఎన్నో మార్లు ఆందోళన చేసినారు. నాలుగు రోజుల నుంచి ఈ రోజు టెంట్లు వేసుకొని ఆందోళన చేశారు. పరిష్కారం చేయకుండా, వేతనాలు పెంచుకోకుండా, విపరీతమైన ధరలు పెంచి, విపరీతమైన వీళ్ళకి పనిభారం పెంచి ఎఫ్ఆర్ఎస్ యాప్ వీళ్ళు ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి. ఎఫ్ఆర్ఎస్ కూడా కనపడకపోతే జీతం కట్ అవుతుంది, అధికారులు ఇబ్బంది పెడతారు, పది గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయి, ప్రజాప్రతినిధులతో ఇబ్బందులు ఉన్నాయి. ఏమైనా గుంటమ్మ కోళ్ళు అడుగుతున్నారా? కనీస వేతనం ఇరవై ఆరు వేలు అడుగుతున్నాం. ఇరవై నాలుగు గంటలు పని ఒత్తిడి పెంచేటువంటి, పని భారం పెంచేటువంటి ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేసి మూడు నాలుగు యాప్లు అన్ని కూడా ఒకే యాప్ చేయమంటున్నాం. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమంటున్నాం. అలాగే రిటైర్మెంట్ వయసు మరి ప్రకటించారు అరవై రెండు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగులకు. దీన్ని కర్మ చేశారు. అరవై రెండు సంవత్సరాలకు అంగన్వాడీ వర్కర్లకు కూడా పెన్షన్ రిటైర్మెంట్ వయసు అని డిమాండ్ చేస్తా ఉన్నాం. రిటైర్డ్ తర్వాత పెన్షన్ సౌకర్యం, జీతంలో సగము వేతనం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు వేసే సెలవులు అందరూ.
రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా ఈ రోజు నాలుగో రోజు. మరి రోజు వచ్చి రోజు కూర్చొని పోతున్నారులే అనుకుంటున్నాడు జగన్ గారు. మరి కనీస వేతనం అడిగితే ఇరవై ఆరు వేల రూపాయలు, మరి ఇన్ని నిర్బంధాలు చేస్తున్నాడు, మరి తాళాలు బలగొట్టిస్తున్నాడు. మరి మున్సిపల్ వర్కర్లతోటి, ఎంఎస్కేలతోటి, సచివాలయ సిబ్బందితోటి అందరితోటి పగలగొట్టి మరి మా ఉద్యోగాలు వాళ్ళు ఎట్లా చేస్తారో మేము కూడా చూస్తాము. నిన్ననే అంగన్వాడీ సెంటర్లలో ఉండే సరుకులన్నీ కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది. మళ్ళీ దానిలోనే భాగంగా అన్ని కూడా తీసుకొచ్చుకొని ఇళ్ళలో పెట్టుకోవడం జరిగింది. గ్యాస్ కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది. మరి అన్ని తీసుకొచ్చుకొని కూడా మళ్ళీ ఈరోజు అందరికి అప్పచెప్తున్నాడు.
రోజుకు వచ్చింది, చేరింది.
చేరింది.
అయితే మమ్మల్ని డ్యూటీలు చేయలేని వాళ్ళని చేసినట్లు చేస్తున్నాడు. మరి మేము అడిగేది ఇరవై ఆరు వేలకు ఆయన ఇంట్లోటి కాదు అడగడం లేదు, గవర్నమెంట్ సొమ్మే అడుగుతున్నాము. మరి మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి అందరికీ జీతాలు పెంచుకో.